Hello friends, welcome to my channel. చెప్పాను కదండి, మేము చేసే చిన్న వ్యాపారంలో ఒక్కొక్క ఐటెం గురించి చెప్తానని. ఆల్రెడీ మీకు తాలింపులు ఎలా పోయాలి, ఎంత రేటుకి వస్తుంది, ఎంత రేటుకి అమ్ముకుంటే మనకి ఎంత లాభం వస్తుంది, ఇవన్నీ చూపించా కదా. అలాగే తాలి జీర కూడా చూపించా కదా. ఇప్పుడు నేను మిరియాలు చూపిస్తున్నాను. ఇవాళ పర్టికులర్గా మిరియాలు ఎందుకు చూపిస్తున్నానంటే, నేను శ్రీరామనవమి కదండి, ఈ నమ ఈ శ్రీరామనవమికి మిరియాలు బాగా పోతాయి. కొంచెం అట్టలు ఎక్కువ పోవటం వలన మనకి ఒక రూపాయి కనబడిద్ది కదా, అందుకని నేను మిరియాలు చూపిస్తున్నాను. ఇవి వచ్చేసరికి కేజీ సెవెన్ ఫిఫ్టీ పడతాయి. అట్టలు వచ్చేసరికి మనం నలభై అట్టలు చేసుకోవాలి. ఒక్కొక్క అట్ట యాస్టీస్గా మనం ముప్పై నుంచి ముప్పై ఐదు లోపు అమ్ముకోవాలి. మనం ముప్పై ఐదుకి అమ్మితే కనుక మనకి దగ్గర దగ్గర పన్నెండు రూపాయలు అలా లాభం వస్తుంది. కానీ ఇప్పుడున్న కాంపిటీషన్ బట్టి మనం ముప్పై ఐదుకి అయితే అమ్మలేము. కాబట్టి ముప్పై నుంచి మనము ముప్పై మూడు అలా అమ్ముకుంటే మనకి ఏడు రూపాయల నుంచి పది రూపాయలు లాభం వస్తుంది. అందుకని చెప్పేసి మనము మ్యాక్సిమం మనం అట్టలు అమ్ముకోవాలి. కాబట్టి మనకి తొందరగా మనీ అనేది కనపడాలంటే మనం ముప్పై నుంచి ముప్పై మూడు లోపు అమ్ముకోవాలి. అప్పుడైతేనే మనకి తక్కువ లాభం వచ్చినా కానీ డబ్బులు అనేవి కనబడతాయి. అలాగే మనం సరుకు అనేది రొటేషన్ రొటేషన్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. చూసారా, ఆ ఆ మూతతో మనము ప్యాకెట్కి వచ్చేసరికి కొంచెం కొంచెం మీకు శాంపిల్ కావాలంటే బయట షాప్లో ఒక ప్యాకెట్ తెచ్చుకొని ఏదన్నా కొలతతో కొలత తీసుకొని అలా ప్యాకెట్లో పోసుకోవాలి. అలా పోసుకొని మనకి నేనైతే డైలీ ఒక పది అట్లు పోసేదాన్ని అండి. ఇప్పుడు శ్రీరామనవమి కదా, ఒక కేజీ తెచ్చి కేజీ మొత్తం పోసేసాను నేను. అంటే ఒకవేళ పోయినన్ని పోతాయి, మిగిలినవన్నీ మిగులుతాయి అని చెప్పేసి కేజీ వరకు పోసేసాను నేను నలభై అట్టలు. అందు అవైతే నేను డైలీ పది అట్టలు పోస్తాను. పది అట్టల్లో కూడా మ్యాక్సిమం డైలీ వచ్చేసరికి ఒక ఐదు అట్టల కన్నా ఎక్కువ పోవు. ఎందుకంటే మిరియాల సేల్ అనేవి చాలా తక్కువ. మళ్ళీ చలికాలంలో మిరియాలు పోతాయి. చలికాలము, అలాగే ఈ శ్రీరామనవమి రోజు, శ్రీరామనవమి వెళ్ళిన రెండు తర్వాత రెండు రోజులు కూడా ఈ మిరియాలు బాగానే పోతాయి. ఇవి చెప్తేనే అట్ట వచ్చేసరికి ముప్పై ఐదు నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు లోపు అమ్ముకోవాలి. ఇలా డైలీ అన్ని రకాల అట్టలు చేసుకొని మనం ఇళ్ళ దగ్గర అడిగితే మాత్రం ఖచ్చితంగా పోతాయి. ఈ మిరియాలు కూడా రోజుకి వచ్చేసరికి ఐదు అట్టల లోపే పోతాయి, ఏం కాదు. మనం అన్ని ఐటమ్స్తో పాటు ఇవి తీసుకొని వెళ్ళి ఒక పది కట్టల్లో అడిగితే చెప్పాను కదండి, మనకి డైలీ ఒక రెండు రెండు వందలు రెండు వందల యాభై వస్తాయి. మన ఆడవాళ్ళము ఇంటి దగ్గరుండి మన ఇళ్ళ దగ్గర చిన్న చిన్న కొట్లలో మనం వెళ్ళి అడిగి మనం సంపాదించుకోవచ్చు. అంటే మన కాళ్ళ మీద మనం నిలబడటానికి వేరే వాళ్ళకి అంటే మన హస్బెండ్స్ ఇవన్నీ వీళ్ళతో కాకుండా మన వరకు మనం చేసుకొని మనం వెళ్ళి ఇళ్ళ దగ్గర కొట్లకి అమ్ముకోవటానికి అనమాట. ఇవైతే ఇవైతే చాలా తక్కువ మనం పెట్టుబడి పెట్టేది. చెప్తేనే ఇప్పుడు మనం ఇది కేజీ ఏడు వందలు పెట్టి తెచ్చాము, పావు కేజీ కూడా ఇస్తారు హోల్సేల్ షాపుల్లో. ఆ పావు కేజీకి వచ్చేసరికి మనం పది అట్టలు చేసుకున్న ముప్పై రూపాయలకి అమ్ముకున్నా కానీ మూడు వందలు, పదట్లు ఎంత పడతాయి? ఏడు వందల యాభై అంటే దగ్గర దగ్గర నూట యాభై నూట ఎనభై పడిద్ది పావు కేజీ వచ్చేసరికి. నూట ఎనభై మనం తీసేసిన ఒక ఇరవై కవర్లకి అట్లకి పోయినా కానీ మనకు వంద రూపాయలు అనేది లాభం లాభం మిగులుతుంది. ఆ వంద అనేది మనకి టూ డేస్లో వస్తుంది. ఇవాళ రేపట్లో మనకు ఆ వంద రూపాయలు అనేది వస్తుంది, రోజుకి ఐదు అట్ల కాడికి పోసుకు అమ్ముకున్నా. అందుకని చెప్పేసి మన చేతిలో ఉన్న డబ్బులతోనే మనం స్టార్ట్ చేసుకునే ఈ చిన్న బిజినెస్. అందుకనే నేను పనిమాల ఇవి డైలీ అదే డైలీ కాకపోయినా అప్పుడప్పుడు పెడుతున్నాను. నేను ఒక టూ ఐటమ్స్ పెట్టాను. ఇంకా చెప్పాను కదా మా దగ్గర ఒక ట్వంటీ ఐటమ్స్ దాకా ఉంటాయని. అవి నేను ఒక్కొక్కటి మీకు చూపిస్తాను, ఎంత రేటు పడిద్ది, ఎన్ని అట్లా అవుతాయి అనేది. అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. మీకు కొలత కావాలంటే చెప్పా కదా, చిన్న షాప్లోకి వెళ్ళి ఒక ప్యాకెట్ శాంపిల్ తెచ్చుకొని మనము ఆ కొలత తీసుకోవచ్చు. మళ్ళీ ఆ శాంపిల్ని మనం అట్ట కొట్టుకొని అమ్ముకోవచ్చు అనమాట. దీంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా మొత్తం మనము సీలర్ పోసేసిన తర్వాత నేను నలభై అట్ల పోసాను అన్నా కదండి, అవి నలభై అట్ల పోసేసి సీలింగ్ చేస్తున్నాను. ఈ సీలర్ అనేది చాలా బెస్ట్ అండి, తక్కువ రేటుకు వస్తుంది. మూడు వందల యాభై అంటే చాలా తక్కువ. నేను పదకొండు వందలు పెట్టి మూడు నాలుగు కొన్నాను, అవన్నీ పాడైపోయినాయి. ఇంకా అందుకే చివరికి ఫైనల్గా ఇది తీసుకున్నాను. ఇది పోయినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే మూడు వందల యాభై కాబట్టి ఏమనిపించదు. ఒక నాలుగు నెలలు వాడినా సరిపోయిద్దని అనిపించింది. చూసారండి, ఇలా నేను మొత్తం కాల్ చేసేసుకున్నా. కాల్చుకున్న తర్వాత ఇదిగోండి నేను అట్టకి కొడుతున్నాను. ఇలా ఒక్కొక్క పిన్ను కొట్టుకుంటే చాలు. అటు సైడ్ ఐదు ప్యాకెట్లు, ఇటు సైడ్ ఐదు ప్యాకెట్లు. వాళ్ళు ఐదు రూపాయలకి అమ్ముతారు, మీకు చెప్పాను కదా. మనమైతే అట్ట మొత్తాన్ని ముప్పై నుంచి ముప్పై ఐదు లోపు ఇచ్చుకోవాలి. ఇలా అట్ట మొత్తం కొట్టేసినాక మనం దీనికి పంచింగ్ చేసి రబ్బర్ బ్యాండింగ్ వేసి ఆ దాని మీద ఫైవ్ అనే నెంబర్ వేయాలి. అలా వేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. అంటే కొన్ని కొన్ని కొంతమంది పది రూపాయల ప్యాకెట్లు కూడా చేస్తారు, మేమైతే చేయలేదు ఎంతవరకు. చూసారా, ఇలా అట్ట మొత్తం మనం కొట్టుకోవాలన్నమాట. అదిగోండి అటు సైడ్ ఫైవ్, ఇటు సైడ్ ఫైవ్, ఇలా మొత్తం కొట్టేసేసుకోవాలి. ఇదిగోండి చూసారా మొత్తం చూసారు కదండి. ఈ వీడియో మొత్తం కనుక చూసి మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే దీని గురించి అందరికీ తెలిసేలాగా ఒక షేర్ చేయండి. ఇంకా ముందు ముందు ఈ మహిళలకు ఉపయోగపడే ఈ బిజినెస్ గురించి తెలిసేలాగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.